అపోస్తులైన పౌలు అంటున్నాడు, గలతీలో ఉన్న విశ్వాసులారా, ఒక విషయం ఆలకించండి, మీరు కృపచేత రక్షించబడ్డారు. మనుష్యుడు తన ప్రక్రియను బట్టి, మనుష్యుడు తన కార్యమును బట్టి, మనుష్యుడు తన పనిని బట్టి, మనుష్యుడు తన భక్తిని బట్టి, మనుష్యుడు తన చేసే పనులను బట్టి రక్షణ తనకు కలగదు. గాని దేవుడు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టియే రక్షణ కలుగుతుందని మీరు మర్చిపోయారా? ఇంత త్వరగా ఈ భిన్నమైన బోధ వైపు ఆకర్షించబడ్డారా అని ప్రశ్న వేస్తున్నాడు. ఒక సేవకుడు ఒక విశ్వాసిని గురించి గమనించినప్పుడు ఆ విశ్వాసి తప్పుడు బోధల వైపు తిరిగిపోతుంటుంటే సేవకుని యొక్క హృదయం ఎలా ఉంటుందంటే ఆశ్చర్యకరంగా మారిపోతూ ఉంటుంది. ఇది ఒక పాజిటివ్ సెన్స్లో మనం మాట్లాడకూడదు, కానీ ఒక నెగిటివ్ సెన్స్లో మనం ఆలోచిస్తే, ఏటి ఇంత త్వరగా ఇంత త్వరగా నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఇంత త్వరగా ఆలోచన తీసుకొని వెంటనే సత్య మార్గం నుండి మళ్లింపబడడానికి గల కారణం ఏంటి అన్న ఆశ్చర్యము అపోస్తుడైన పౌలుకు గలతీలో ఉన్న సంఘ బిడ్డలను బట్టి కలుగుతుంది. ఒకరోజు ఒక శాస్త్రవేత్త, ఒక సైంటిస్ట్, న్యూరో సైంటిస్ట్ ఎన్బీసీ అనే న్యూస్లో ఒక ఆర్టికల్ రాశాడు రెండు వేల పన్నెండు నవంబర్లో. ఎన్బీసీ అనే న్యూస్, న్యూయార్క్ బ్రాడ్కాస్టింగ్ అనే న్యూస్ ఛానల్లో ఒక ఆర్టికల్ రాస్తూ, మనిషికంట ఏదైనా ఒక కొత్త విధానం కనిపించినా, ఏదైనా ఒక తప్పుడు విధానం కనిపించినా మనిషి యొక్క మనస్సు, ఆ మనస్తత్వం వెంటనే హైపర్ సెన్సిటివ్ అయిపోయి వెంటనే దాని వైపు ఆకర్షించబడిపోద్దంట. ఏదైనా ఒక కొత్త విధానం, ఏదైనా ఒక తప్పుడు మార్గం కనిపించినప్పుడు వెంటనే హైపర్ సెన్సిటివ్ అయిపోద్ది. హైపర్ సెన్సిటివ్ అయిపోయి వెంటనే డెసిషన్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారంట. యవనస్తులు ఈ కాలంలో ఇప్పుడున్న ట్రెండ్లకు ఎందుకు ఆకర్షించబడుతున్నారు? వారి కళ్ళకు ఆశ్చర్యంగా ఉంది అది.
వారి ప్రవర్తనకు, లేకపోతే నేను ఇలా ఉండాలి, ఇలాగుంటే నేను అందరికీ సూపర్గా కనిపిస్తాను అన్న ఆలోచనలోనికి వారు వచ్చేస్తారు. ఎందుకంటే ఒక కొత్త విధానము లేకపోతే ఒక చెడు విధానము ఏది ఏం చేస్తుందంటే మనిషి యొక్క డెసిషన్ని వెంటనే ఆలోచించకుండా తీర్మానం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో అపోస్తుడైన పౌలు గలతీలో ఉన్న సంఘంతో మాట్లాడుతూ, గలతీలో ఉన్న విశ్వాసులతో మాట్లాడుతూ, నాకు ఆశ్చర్యం కలుగుతుంది, నాకు ఆశ్చర్యం కలుగుతుంది. క్రీస్తు కృపను బట్టి మిమ్మను పిలిచిన వానిని విడిచిపెట్టి ఇంత భిన్నమైన బోధకు ఇంత త్వరగా, అసలు ఆలోచనే లేకుండా, అసలు ఏది సత్యమో ఏది అబద్ధమో ఏది సత్యం వైపు నడిపిస్తుందో ఆ ఆలోచనే లేకుండా ఇంత భిన్నమైన బోధ వైపుకు తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది. గలతీ విశ్వాసులారా, నాకు ఆశ్చర్యం కలుగుతుంది. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచిపెట్టి, ఏ కృపను బట్టి? క్రీస్తు కృపను బట్టి. కృప అంటే అర్హత లేని దానికి అర్హత కలిగించడం. మనందరికీ తెలుసు, మనము ప్రభుతో సహవాసం చేయడానికి, ప్రభుతో సంబంధం కలిగి ఉండడానికి, ప్రభుతో నేరుగా మాట్లాడడానికి అర్హులము కాదు. కానీ ఆయనే అర్హత కలిగించి మనలను పిలిచి ఆ అర్హతను కలిగిస్తే, ఆ కృపను చూపిస్తే, ఆ కృపను అర్థం చేసుకోకుండా విడిచిపెట్టి ఇంత త్వరగా ఈ అబద్ధ బోధకు, ఈ భిన్నమైన బోధకు తిరిగిపోతున్నారా అన్న ఆలోచనను వ్యక్తపరుస్తూ అపోస్తులైన పౌలు ఈ మాట అంటున్నాడు. ఇంత సులువుగా, ఇంత ఈజీగా, ఇంత త్వరగా అసలు ఆలోచన లేకుండా ఈ భిన్నమైన బోధ వైపు తిరిగిపోయారా మీరు? దేవుని వాక్యము పాపమును గురించిన మాట కూడా ఒక మాట పలుకుతూ హెబ్రీయులు రాసిన పత్రికలో పన్నెండో అధ్యాయంలో మొదటి వచనంలో ఇంత గొప్ప సాక్షి సమూహము మన మధ్యలో మేఘం వలె ఆవరించినందున అక్కడ ఒక మాట అంటూ సులువుగా చిక్కులు పెట్టు పాపము.
పాపం ఎలాంటిదండి? సులువుగా చిక్కులు పెట్టు పాపము. భిన్నమైన బోధ కూడా ఎలాంటిదో తెలుసా? సులువుగా ఆ బోధ వైపు ఆకర్షిస్తుంది. ఆలోచన లేకుండా నిర్ణయము, చెడు నిర్ణయం తీసుకునేటట్టు అది చేస్తూ ఉంటుంది. అపోస్తులైన పౌలు అంటున్నాడు, గలషి గలతీలో ఉన్న విశ్వాసులారా, ఒక విషయం ఆలకించండి, మీరు కృపచేత రక్షించబడ్డారు. మనుష్యుడు తన ప్రక్రియను బట్టి, మనుష్యుడు తన కార్యమును బట్టి, మనుష్యుడు తన పనిని బట్టి, మనుష్యుడు తన భక్తిని బట్టి, మనుష్యుడు తన చేసే పనులను బట్టి రక్షణ తనకు కలగదు. గాని దేవుడు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టియే రక్షణ కలుగుతుందని మీరు మర్చిపోయారా? ఇంత త్వరగా ఈ భిన్నమైన బోధ వైపు ఆకర్షించబడ్డారా అని ప్రశ్న వేస్తున్నాడు. రక్షణ దేవుడిచ్చిన గొప్ప భాగ్యం, గొప్ప వరం, గొప్ప ఆధిక్యత. ఈ ఆధిక్యతను కోల్పోయేవారు, రక్షించబడలేని వారు, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఖచ్చితంగా వారు నరకానికి పాత్రులు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ యవ్వన బిడ్డలారా, పెద్దవారులారా, మీకు ఒక ప్రశ్న. యేసు ప్రభు యొక్క సత్య మార్గం గురించి మీకు తెలుసా? యేసు ప్రభు యొక్క సత్య మార్గం గురించి మీకు తెలుసుండి ప్రభుని అంగీకరించే పరిస్థితిలో మీరున్నారా? ఒకవేళ లేకపోతే ఒకవేళ లేకపోతే దేవుని వాక్యం మీ గురించి ఒక మాట చెప్తుంది, మీరు నరకానికి పాత్రులు. మీరు నరకానికి పాత్రులు. జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు మనము ఆయనతో ఉండవలసిన సహవాసము పాపం వల్ల ఆయనకి మనకు ఎడబాటు వచ్చినప్పుడు, మనలో మరణము ప్రవేశించినప్పుడు, మనము మరణానికి పాత్రులుగా ఉండవలసిన వారిగా ఉన్నప్పుడు, ఆ మరణమును ఆయన గొల్గోతు కొండ మీద, ఆ కల్వరి కొండ మీద తన రక్తాన్ని కార్చి మనము పొందవలసిన మరణాన్ని ఆయన భరించి మనలను జీవంలోనికి నడిపించాడు. ఇది సత్యమైన బోధ.
నీ శక్తిని బట్టి కానీ, నీ భక్తిని బట్టి కానీ, లేకపోతే నీకున్న జ్ఞానాన్ని బట్టి కానీ నువ్వు మోక్షం చేరలేవు. నీ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి నువ్వు మోక్షం చేరలేవు. ప్రభువు నీకు ఒక అవకాశాన్ని ఉదయకాల సమయంలో ఇస్తున్నారు. నీవు పొందవలసిన మరణము, అనిత్యమైన మరణము, అనిత్యమైన ఎడబాటును బాపి దానిలో జీవాన్ని ఆయన కలిగించి ఆ మరణమును ఆయన మీద పెట్టుకొని ఆయన ఏం చేశాడో తెలుసా? నీ కొరకు శాపగ్రస్తిగా ఆయన అయిపోయి నీకు జీవాన్ని ప్రసాదించడానికి అని వచ్చాడు. ఇది సత్యమైన బోధ. ఇది సత్యమైన బోధ. లోకంలో మనం చూసినప్పుడు అనేక బోధలు మనకు కనిపిస్తూ ఉంటాయి. యేసు ప్రభు వారు ఆరోహణం అయిపోయిన తర్వాత అపోస్తులు వారు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఇలాగే దుర్బోధకులు ప్రతి ఒక్కరి ఇంటికి చొరబడి కొన్ని దుర్బోధలు ప్రకటించడం వారు ప్రారంభించారు. ఏం ప్రారంభించారంటే, యేసు ప్రభు వారు నరావతారిగా ఈ లోకానికి రాలేదు, ఒక దైవికమైన వ్యక్తిగా ఈ లోకానికి వచ్చాడని కొంతమంది అంటున్నారు. యేసు ప్రభు వారు బాప్తిజం పొందిన తర్వాత దైవికమైన స్వభావం కలిగి ఉన్నాడు. అంతకుముందు ఆయనకి దైవికమైన స్వభావం లేదు. సిలువ మరణము పొందకముందు, సిలువ ఎక్కకముందు ఆయన ఆయన ఉన్న ఆయనలో ఉన్న దైవికమైన స్వభావం ఆయన్ని విడిచి వెళ్ళిపోయిందని కొంతమంది బోధిస్తున్నారు. కొంతమంది ఏమని బోధిస్తున్నారంటే, యేసు ప్రభు వారు ఈయనే కాదు, ఈయన ద్వారా రక్షణ కాదు, మరొక మార్గము కూడా ఉంది, దాని ద్వారా రక్షణ మనకు కలుగుతుందని కొంతమంది బోధిస్తున్నారు. అయితే ఈ బోధలన్నిటి గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఇది భిన్నమైన బోధ, ఇది తప్పుడు బోధ. ఒక మనిషికి రక్షణ తన క్రియను బట్టి, తన పనిని బట్టి రాదు. యేసు ప్రభువారి చూపించిన ఉచితమైన కృపను బట్టే రక్షణ ప్రతి ఒక్కరికి కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు నీవు నేను అదే ఉచితమైన కృపను పొందుకున్నా. ఈ ఉచితమైన కృపను పొందుకున్న గలతీలో ఉన్న విశ్వాసులు ఈ భిన్నమైన బోధనకు ఆకర్షించబడి ఇంత త్వరగా వారు విడిచిపెట్టి భిన్నమైన బోధ వైపు ఆకర్షింపబడ్డారు. ఆకర్షింపబడితే అపోస్తుడైన పౌలు వారిని చూచి అంటున్నాడు కదా, నాకు ఆశ్చర్యం కలుగుతుంది.
నాకు ఆశ్చర్యం కలుగుతుంది. యోహాను సువార్తలో కూడా ఉన్న తప్పుడు బోధ ప్రస్తావించడానికి మనం ప్రయత్నం చేస్తే, ఆత్మ సంబంధమైన విషయాలు విషయాల్లో మర్మాలు మనం తెలుసుకోగలిగితే, ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల్లో మనం ఎక్కువగా జ్ఞానం సంపాదించగలిగితే మనం రక్షణ పొందుతాం. ఇక్కడ చాలామంది మీలో కూర్చొని ఉన్నారు. యేసు ప్రభు అంటే మీకు తెలుసు, ఆయన గురించి కొంచెం జ్ఞానం ఉండొచ్చు, ఆత్మ సంబంధమైన విషయాన్ని గురించి మీకు కొంచెం జ్ఞానం ఉండొచ్చు. పరలోకంలో చనిపోయిన తర్వాత ప్రభుని అంగీకరించిన వారే నిత్య రాజ్యానికి వారసులు అవుతారని మీకు జ్ఞా జ్ఞానం ఉండొచ్చు. ప్రభు తన కృపను బట్టి తన చిత్త ప్రకారంగా ఏం ప్రార్థన చేసినా తన చిత్తాన్ని బట్టి ఆయన జవాబిస్తాడని మీకు జ్ఞానం ఉండొచ్చు. అయితే ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించలేకపోతే మీ జ్ఞానము సున్నాతో సమానం. ప్రభు గురించి జ్ఞానం ఉంటే ఏం లాభం? ప్రభువుని తెలుసుకోలేకపోతే, ప్రభుని స్వంత రక్షకునిగా అనుభవించలేకపోతే, అంగీకరించలేకపోతే, ఆయనతో సత్య సహవాసము సంబంధము అనుభూతిని అనుబంధించలేకపోతే, అనుభవించలేకపోతే ప్రభు గురించి తెలుసుకున్న ప్రయత్నం ఏముంది? ఏం లాభం ఉంది? అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న విశ్వాసులతో ఆయన మాట్లాడుతూ ఇంత భిన్నమైన బోధకు ఇంత త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది, నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఇప్పుడు ప్రశ్న, ఆదిమ సంఘంలో ఉన్నప్పుడు, ఆదిమ కాలంలో విశ్వాసులు ఉన్నప్పుడు ఇంటింటికి వచ్చి దుర్బోధకులు వారు నమ్ముకున్న విశ్వాసాన్ని చెరపడానికి ప్రయత్నం చేశారు, వారి విశ్వాసాన్ని కలవరపరచడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ రోజుల్లో కలవరపరచరా? ఉన్నారు. ఈ రోజుల్లో కూడా దుర్బోధకులు ఉన్నారు. ఈ రోజుల్లో కూడా విశ్వాసాన్ని కలవరపరిచి, దేవునితో ఉన్న సహవాసాన్ని కలవరపరిచి, నీకును నీ ఆత్మీయ సంఘానికి మధ్యలో ఉన్న అనుబంధ అనుబంధాన్ని కలవరపరచడానికి, నీకును నీ ఆత్మీయ తండ్రికి మధ్యలో ఉన్న అనుబంధాన్ని కలవరపరచడానికి ఎంతోమంది దుర్బోధకులు తయారయ్యారు. మొన్న రాజమండ్రిలో ఒక ఒక చర్చిలో ఒక విశ్వాసి ఇంటికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళి, ఇద్దరు ఆడవాళ్ళు వెళ్ళి, బాబు ఆదివారం ఆరాధన చేయమని ఎక్కడ ఉంది? విశ్రాంతి దినం శనివారం కదా, చాలా కూల్గా కూర్చొని మాట్లాడి, పాపం కొత్తగా రక్షణలో అనుభవంలోకి వచ్చింది ఆ అమ్మాయి, అమ్మాయి మనసును చెరిపేశారు. దుర్బోధ ఏదైనా ఒక క్రొత్త విషయం మనిషి విన్నప్పుడు వెంటనే ఆ స్వభావం ఏంటంటే వెంటనే దానికి యాక్టివ్ అయిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈనాడు మన సంఘాల్లో కూడా, మన విశ్వాస గృహాల్లో కూడా దుర్బోధలు చెప్పడానికి చాలామంది ప్రయత్నం చే మనము ఏ విశ్వాసములో అయితే కట్టబడ్డామో, ఏ విశ్వాసములో అయితే నడుస్తున్నామో ఆ విశ్వాసానికి వ్యతిరేకంగా ఎన్నో బోధలు తయారయ్యి మనల్ని కలవరపరచడానికి వస్తున్నాయి. అయితే దేవుడి ఉదయకాల సమయంలో మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలని, చాలా జాగ్రత్తగా మనం ఉండాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాని గురించి ఆలోచించాలి, ఆలోచించి పరిశీలన చేయాలి. వాక్యం ఏం చెప్తుంది, లేకపోతే ఈ పరిస్థితి వలన ఏం జరుగుతుంది. చాలామంది బిడ్డలైన వారు కూడా అంతే, వారి వ్యక్తిగత జీవితాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా ఒక వ్యతిరేకమైన విషయము, చెడు విషయము, లేకపోతే క్రొత్త విషయము వారి కుటుంబీకుల మీద తెలిసిన వెంటనే వారిలో కలవరం ఏర్పడుతూ ఉంటుంది. ఎదుటి వ్యక్తి మీద అసభ్యకరమైన ఆలోచన, స్వభావం, మనస్సు కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే దుర్బోధ విన్నారు గనుక, చెడ్డ మాటలు విన్నారు గనుక. ఈ సైంటిస్ట్ గురించి నేను చెప్పాను కదా, ఆ న్యూరో సైంటిస్టు మనుషుల మీద ప్రయోగం ప్రయోగం చేసిన తర్వాత కొన్ని కోతులను తీసుకొచ్చి ఒక చెడు విషయాన్ని ముందు పెట్టి, లేకపోతే ఆ కోతులకి ఎప్పుడూ చూడలేని వింతైన విషయాన్ని ముందు పెట్టగానే చాలా సెన్సిటివ్గా, హైపర్గా రియాక్ట్ అయిపోయాయి, చాలా విపరీతంగా రియాక్ట్ అయిపోయాయి. దాన్ని బట్టి ఆయన ఒక కంక్లూజన్కి వచ్చి ఆయన ఒక మాట ఏంటన్నాడంటే, ఒక మనిషి ఒక మనిషి ఎదుట చెడు మాట కానీ, చెడు అభిప్రాయం కానీ, లేకపోతే ఒక క్రొత్త విషయం కానీ ఎదురుపడినప్పుడు ఉన్న విషయానికన్నా క్రొత్త విషయానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వడానికి ఇష్టపడతాడంట. ఆ పిల్లల్ని కంట్రోల్ చేయరా మీరు?
క్రొత్త విషయానికి, చెడు విషయానికి ఇష్టపడ్డానికి, లేకపోతే దాని గురించి ఆలోచన చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడంట. గలతీలో ఉన్న విశ్వాసులు కూడా ఇదే స్వభావం కలిగి వారు దుర్బోధల వైపు ఆకర్షింపబడిపోయారు. అయితే వారి గురించి అపోస్తుడైన పౌలు అంటున్న మాట ఏడవ వచనంలో మనం చదివినట్లయితే, అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మను కలవరపరచువారు కొందరు ఉన్నారు. గలతీ సంఘంలో కలవరపరిచేవారు యూదులు ఉన్నారు. వారు ఏం చేశారు? ఓ విశ్వాసులారా, మీరు రక్షణ పొందడం అంటే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడం, లేకపోతే విశ్వాసం ద్వారా కృప ద్వారా రక్షణ పొందడం కాదు. మీరు సున్నతి పొందాలి, మీరు శుద్ధీకరించబడాలి అన్న మాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఇలాగే కొన్ని కొంతమంది విశ్వాసులను కలవరపరచడానికి ఏ మార్గంలో అయితే నడుస్తున్నామో ఆ మార్గం నుండి తప్పు త్రోవ మనలను పట్టించడానికి కలవరపరిచేవారు కొంతమంది లెగుస్తారు. వారి పని ఏంటంటే, మనము ఏ విశ్వాసంలో అయితే నిలవబడ్డామో, ఏ విశ్వాసంలో అయితే కట్టబడ్డామో, ఏ బాప్తిజం అని చెప్పి మనం బాప్తిజం తీసుకున్నామో, క్రీస్తు ఒక్కడని ఎలాగైతే అంగీకరించామో, ఆత్మ ఒక్కరే అని ఎలా అంగీకరించామో, సర్వమునకు దేవుడు అధిపతియు ఒక్కరే అని ఎలాగైతే అంగీకరించామో, ఈ విశ్వాసాన్ని, ఈ నమ్మకాన్ని చెరపడానికి అనేక మంది తిరుగుతూ మనలను చెరపడానికి, కలవరపరచడానికి, మన వెంట రావడానికి అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే గలతీలో ఉన్న సంఘ విశ్వాసులకి ఇదే పరిస్థితి కలిగింది. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, దుర్బోధ దుర్బోధ దేవునికి వ్యతిరేకమైన బోధ, క్రీస్తు విశ్వాసానికి వ్యతిరేకంగా ఉన్న బోధ, భిన్నమైన బోధ మనలను ఎప్పుడూ కూడా కలవరపరుస్తూనే ఉంటుంది. ఒక వ్యక్తి ఒకరోజు ఒక అతనితో మాట్లాడుతూ, ఈ గ్రంథంలో ఉన్న క్రీస్తు ఒక్కడే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న క్రీస్తు కూడా ఒక్కడే అని అన్నాడు. ఈ గ్రంథంలో చెప్పబడిన దేవుడు ఒక్కడే, పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన యెహోవా కూడా ఒక్కడే అని అంటే, తెలివిగల క్రైస్తవుడు ఒక మాట అన్నాడు, పేరుకు ఒకటైతే ఉండొచ్చు కానీ వారు చేసిన పని, వారు చేసిన క్రియ చాలా భిన్నంగా ఉంది.
ఈనాడు విశ్వాసులు మనబడుతున్న మనము ప్రభువు గురించిన జ్ఞానము, మనం నమ్ముకున్న విశ్వాసం గురించిన అవగాహన లేకపోతే దుర్బోధకులకు, చెడు మాటలకు చాలా త్వరగా ఆకర్షితులమై వెళ్ళిపోవడానికి ఎంతో ఎంతో అవక్షత, లేకపోతే సులువుగా వెళ్ళిపోవడానికి ఎంతో ఏర్పాట్లు కలిగి ఉన్నాయి. ఉదయకాల సమయంలో ఈ బోధలన్నీ ఏం చేస్తాయంటే మనుషుల హృదయాన్ని కలవరపరుస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్య స్వభావం ఏంటండి? మామూలుగా ఆలోచిస్తే దేవుని వాక్యం స్వభావం ఏంటి? హృదయంలో పాపం ఉన్నప్పుడు హృదయంలో ఉన్న పాపము బయట పెట్టినంత వరకు, ఒప్పింపజేసినంత వరకు వాక్యము గుచ్చుతూనే గుచ్చుతూనే ఉంటుంది. ఇంకొక స్వభావం ఏంటి? దేవుని వాక్యం యొక్క స్వభావం ఏంటంటే మనుషుల మధ్యలో ఐక్యతను కలిగిస్తుంది, సంఘ ప్రజల మధ్యలో ఐక్యతను కలిగిస్తుంది. దేవుని వాక్య స్వభావం ఏంటి? దేవునికిను మనిషికిని ఐక్యతను, సంబంధాన్ని కలిగిస్తూ ఉంటుంది. దేవుని వాక్య స్వభావం ఏంటి? ఆత్మీయ తండ్రికిను ఆత్మీయ బిడ్డలకు సత్య సంబంధం లేకపోతే అనుబంధం కలిగిస్తూ ఉంటుంది. దుర్బోధ ఏం చేస్తుంది? సంఘములో వ్యతిరేకతలను కలిగించడానికి ప్రయత్నం చేస్తుంది. విశ్వాసుల మధ్యలో కలవరాన్ని పుట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకని అపోస్తులైన పౌలు అంటున్నాడు, ఇది మిమ్మల్ని చెరిపే సువార్త, ఇది మిమ్మల్ని కలవరపరిచే సువార్త. ఏ సువార్త? మనము అంగీకరించిన సువార్త ఏంటో తెలుసా? మనకు ఉచితమైన రక్షణ ఇచ్చిన సువార్త. మన పాపము నుండి మనము ఒప్పింపబడి పరిశుద్ధమైన మార్గంలో నడవడానికి ఏర్పాటు చేసిన సువార్త. చాలాసార్లు విశ్వాసులమైన మనము సువార్త గురించి ఆలోచన చేసినప్పుడు రక్షణ పొందినంత వరకే సువార్త అన్న ఆలోచన మనం కలిగి ఉంటాం. కానీ మనిషి బ్రతికినది మొదలుకొని, అనగా సువార్త ద్వారా పట్టబడి మరలా తిరిగి జన్మించిన అనుభవం కలిగిన ఆ జీవితం, ఆ సమయం మొదలుకొని ఆఖరి శ్వాస వరకు సువార్త ఎంతగానో ప్రతి మనిషిని కూడా ప్రభావితం చేస్తూనే ఉంటుంది. దేవుని వాక్యమే దేవుని యొక్క శుభవార్త, దేవుని యొక్క వార్త. మనము ఎలా నడుచుకోవాలి, మనం ఎలా జీవించాలి, మనము ఎలా సంపాదించాలి, ఏ బాటలో నడవాలి, ఈ విషయాలన్నీ తెలియజేసేది, మనలను ముందుకు నడిపించేదే సువార్త. అయితే మనల్ని కలవరపరిచేది ఏంటి? సువార్త కాదు, సువార్త కాదు, భిన్నమైన బోధ. అది అది భిన్నమైన బోధ.
అందుకనే అపోస్తులైన పౌలు అంటున్నాడు, ఒక మాట చాలా బలంగా చెప్తున్నాడు. ఎనిమిదవ వచనంలో ఒకసారి చదువుతారా?
మేము మీకు ప్రకటించిన సువార్తగాక
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను
మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను
పరలోకములో నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల
మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవునుగాక.
అతడు శాపగ్రస్తుడు అవునుగాక. ఏ సువార్తిది? మనము నమ్ముకున్నాం కదా, ఇదిగో నేను పాపిని, నా పాపం నుండి నేను విడిపించబడలేను, నా శాయశక్తుల వల్ల ప్రభు వైపు ఆకర్షింపబడలేను, నా శాయశక్తుల వల్ల, నా జ్ఞానం వల్ల, నాకున్న హోదా వల్ల, నాకున్న డబ్బు వల్ల నేను ప్రభు వైపు నేను నడిపించబడలేను, మోక్ష మార్గానికి అర్హుడను నేను కాలేను అన్న ఆలోచన ప్రభు కలిగించి ప్రభు ఉచితమైన కృపను బట్టి తన రక్తములో మనందరినీ కడిగిన ఈ మార్గమే సువార్త. ఈ సువార్తకు భిన్నమైన ఏ బోధ అయినా కూడా అదేంటంటే దుర్బోధ. అలాగా దుర్బోధలు చేసేవారి గురించి దేవుని వాక్యం చెప్తుంది, వారు శాపగ్రస్తులని, వారి శాపగ్రస్తులని. అపోస్తులైన పౌలు చాలా మంచి మాట మాట్లాడుతున్నారు. మీరు ఒకసారి దాన్ని గమనించగలిగినట్లయితే అపోస్తులైన పౌలు అంటున్నాడు, మేమైనను మేమైనను మేము కాకపోతే పరలోకం నుండి ఒక దూతైనను మీ మధ్యలోకి వచ్చి ఈ సువార్త కాదు వేరొక సువార్త ఉంది, అది అంగీకరించండి ఒకవేళ చెప్తే వాడు శాపగ్రస్తుడు అవునుగాక అని చెప్తున్నాడు.